Dear students, welcome to Nag updates. AP EAPCET 2025కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మీరందరూ కూడా వీలైనంత తొందరగా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఎంత తొందరగా అప్లై చేస్తే మనకు దగ్గరలో ఉన్న సెంటర్స్ పడే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్లో అప్లై చేయడానికి మనము రెడీగా ఉంచుకోవాల్సిన సర్టిఫికేట్ల గురించి తెలుసుకుందాము. ఆ సర్టిఫికేట్స్ మన దగ్గర ఉంచుకుంటే మనం ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు వివరాలన్నీ కూడా నీట్గా ఎంటర్ చేసుకోవచ్చు. నెంబర్ వన్, మనము hall ticket number of qualifying examination. మనకు inter second year hall ticket దగ్గర పెట్టుకోవాలి. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Hall ticket number of SSC or equivalent examination, 10th class hall ticket కూడా దగ్గర ఉంచుకోండి. ఆ నెంబర్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ మనకు 10th class సర్టిఫికేట్లో ఉంటుంది. Caste certificate in case of SC, ST, BC candidates. SC, ST, BC candidates అయితే మీ క్యాస్ట్ సర్టిఫికేట్, లేటెస్ట్గా తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. ఆధార్ నంబర్, దీనికోసం మనం ఆధార్ కార్డు దగ్గర ఉంచుకోండి. పిహెచ్, ఎన్సిసి, స్పోర్ట్స్ సర్టిఫికెట్లు ఏవైనా మీ దగ్గర ఉంటే వాటిని తీసుకెళ్ళండి. Income certificate up to 1 lakh or up to 2 lakhs or more than 2 lakhs. మనకు మూడు కేటగిరీలు ఉంటాయి. అప్ టు వన్ ల్యాక్ లేదా అప్ టు టూ ల్యాక్స్ లేదా more than 2 lakhs. More than two ల్యాక్స్కి మనము ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టాల్సిన అవసరం ఉండదు, దాని నెంబర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. Up to 1 lakh, up to 2 lakhs అయితే ఆ ఇన్కమ్ సర్టిఫికేటు మనము నంబర్ ఇవ్వాల్సి ఉంటుంది లేదా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దాన్ని తీసుకెళ్ళండి. రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు తీసుకెళ్ళండి. Study or residence or relevant certificate for proof of local status. Local status కోసం మనము స్టడీ సర్టిఫికెట్లు ఫోర్త్ క్లాస్ నుంచి 10th class వరకు, అదేవిధంగా intermediate స్టడీ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళండి. ఒకవేళ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉంటే అది తీసుకెళ్ళండి. స్టడీ సర్టిఫికేట్ లేకపోతే మనము రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ లేదా ఇతర సర్టిఫికేట్ కానీ పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉంచుకోండి. మనము ఆన్లైన్లో వాటి నెంబర్ కానీ లేదా వాటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి తీసుకెళ్ళండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.